టెస్లా కంపెనీ అధినేత ఎలాన్ మస్క్ గురించి ఓ బాంబు లాంటి విషయం వెలుగు చూస్తుంది. మస్క్ డ్రగ్స్ సేవించే అలవాటుందని అమెరికా మీడియాలో తాజాగా కథనాలు వచ్చాయి. అంతేకాదు, ఇదే విషయంపై ఓ రిపోర్టర్ ఆయన సూటిగా ప్రశ్నించాడు. దీంతో భగ్గున మండిపడ్డారు ఎలాన్ మస్క్.
ఎలాన్ మస్క్ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన పేరు. టెస్లా కంపెనీ అధినేతగా, స్పేస్ ఎక్స్ సంస్థ యజమానిగా యావత్ ప్రపంచానికి ఆయన పాపులర్. అంతేకాదు, కిందటేడాది జరిగిన అమెరికా ఎన్నికలలో ఎలాన్ మస్క్ మరింత పాపులర్ అయ్యారు. కిందటేడాది నవంబర్లో జరిగిన అమెరికా ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్లకు ఎలాన్ మస్క్ సంపూర్ణ మద్దతిచ్చారు. అంతేకాదు, ట్రంప్ ఎన్నికల ప్రచారంలో కూడా ఎలాన్ మస్క్ పాల్గొన్నారు. అయితే ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ గెలవడం, ట్రంప్ రెండోసారి అధ్యక్షుడి హోదాలో వైట్ హౌస్లో అడుగు పెట్టడం చకచకా జరిగిపోయాయి. ఈ నేపథ్యంలో డోజ్ పేరుతో ప్రత్యేక హోదా కలిగిన ఓ సంస్థను ట్రంప్ సర్కార్ ఏర్పాటు చేసింది. అంతేకాదు, డోజ్ సంస్థకు ఎలాన్ మస్క్ను సారథిగా నియమించింది. అయితే అనేకనేక కారణాలతో తాజాగా డోజ్ సంస్థ సారథ్య బాధ్యతల నుంచి ఎలాన్ మస్క్ తప్పుకున్నారు. ఈ నేపథ్యంలో వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో ఎలాన్ మస్క్ ఫేర్వెల్ పార్టీ గ్రాండ్గా జరిగింది. అయితే ఫేర్వెల్ పార్టీ జరుగుతున్న సమయంలో ఒక దశలో ఎలాన్ మస్క్ బాగా ఇబ్బంది పడ్డారు. డోజ్ సారథిగా ఉన్నప్పుడు మీరు డ్రగ్స్ వాడారా అంటూ ఓ రిపోర్టర్ సూటిగా అందరి ముందు ఎలాన్ మస్క్ను ప్రశ్నించారు. దీంతో ఒక్కసారిగా ఎలాన్ మస్క్ షాక్ అయ్యాడు. వెంటనే తేరుకుని సదరు రిపోర్టర్పై చిందులేశాడు. ఇదిలా ఉంటే ఎలాన్ మస్క్ గురించి అమెరికాలోని మీడియా సంస్థ ఒక కథనం ప్రచురించింది. ఎలాన్ మస్క్కు మాదక ద్రవ్యాలు సేవించే అలవాటు ఉండేదని సదరు కథనం సారాంశం. అంతేకాదు, కెటమిన్ అనే డ్రగ్స్ను మస్క్ ఎక్కువగా తీసుకునేవారంటూ కాస్త సమాచారాన్ని తమ కథనానికి జోడించింది. కెటమిన్ వినియోగించడం వల్ల మస్క్ యూరినరీ ప్రాబ్లమ్స్కు గురయ్యారని కూడా ఈ పత్రిక పేర్కొంది. అంతేకాదు, మస్క్ తన దగ్గర ఎప్పుడు ఇరవై పిల్స్ రెడీగా ఉంచుకునేవాడని కూడా కథనం పేర్కొంది. అలాగే డోజ్ సంస్థ సారథిగా ఉన్న సమయంలో ఒత్తిడి తట్టుకోలేక మస్క్ మాదక ద్రవ్యాలను ఎక్కువగా తీసుకునేవాడని కూడా అమెరికా పత్రిక వెల్లడించింది. ఇదిలా ఉంటే తనకు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందంటూ వచ్చిన కథనాన్ని ఎలాన్ మస్క్ కొట్టిపారేశారు. ఉద్దేశపూర్వకంగా తనపై అమెరికా మీడియా తప్పుడు కథనం ప్రచురించిందని ఆయన మండిపడ్డారు. ఎలాన్ మస్క్ చెప్పిన దాంట్లో నిజ నిజాల సంగతి ఆయనకు తప్ప ఎవరికి తెలియదు. అయితే ఎలాన్ మస్క్ నూటికి నూరు శాతం డిఫరెంట్ పర్సన్. చిన్నప్పటి నుంచి ఆయన భిన్నమైన వ్యక్తి. సమాజంలో చాలా మంది లోకం పోకడలకు అనుగుణంగా జీవితాలను మలుచుకుంటారు. అతి కొద్ది మంది మాత్రం లోకాన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటారు.
ఎలాన్ మస్క్ రెండో జాబితాలోకొస్తారు. ఎలాన్ మస్క్ జీవితం పూలపాన్పు కాదు. ఆయనది ఎత్తుపల్లాల జీవితం. అపజయాల పునాదులపై ఎదిగొచ్చిన కార్పొరేట్ దిగ్గజం ఎలాన్ మస్క్. ఆయన జీవితంలో బోలెడు పరాజయాలు. ఒక విజయం సాధించగానే దాని వెంట మరో ఓటమి. ఆ ఓటమి సంగతి చూసేసరికి ఎక్కడో ఒక విజయం. ఇలా పరాజయాలు విజయాలతో పెనవేసుకుపోయింది ఎలాన్ మస్క్ జీవితం. ఎలాన్ మస్క్ అంతే జీవితపు తొలి రోజుల్లో ఒక ఫెయిల్యూర్. ఒకదాని వెంట మరొకటి పరాజయం ఆయన జీవితంలో తరుముకుంటూ వచ్చాయి. అయినా ఎలాన్ మస్క్ ఎక్కడ వెనక్కి తగ్గలేదు. ఎక్కడికక్కడ సమస్యలను పరిష్కరించుకుంటూ జీవితంలో దూసుకెళ్లారు ఎలాన్ మస్క్.